వసంతవల్లరి వీణులతోనూ వీక్షించండి. వసంతవల్లరి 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 వసంతవల్లరికి స్వాగతం. ఈనాటి వసంతవల్లరిలో నేను మీకు వినిపించబోతున్నది ఒక ఫ్యాంటసీ రచన, నాట్యభారతి శ్రీమతి కోసూరి ఉమాభారతి. సకల కళలకి మనమందరం అనాదిగా ఆరాధించే దేవత సరస్వతీదేవి శారదాంబ. అన్ని విద్యలకి నిలయమైనటువంటి ఆ సరస్వతీదేవికే కనుక ఒక కుమార్తె ఉంటేనో ఆ మానసపుత్రి, ఆ కళల కాణాచి ఎంత అపురూపంగా పెరుగుతుందో, ఎన్ని విద్యలలో ఎలా ఆరితేరుతుందో అన్న ఊహకి అక్షరరూపమిచ్చారు నాట్యభారతి ఉమాభారతి గారు. ఉమాభారతి గారు తెలుగు రాష్ట్రాలు గర్వించదగ్గ ఉన్నత శ్రేణి నాట్య శిరోమణి. అంతేనా, ఒక గొప్ప నృత్య కళాకారిణికి సాహిత్యం పట్ల అభిరుచి ఉండి రాయగలిగే సత్తా కూడా ఉందనుకోండి. ఇంకా మనకిలాంటి ఫ్యాంటసీలకి కరువేంటి? ఇలా రెండు విభిన్నమైన కళలని సొంతం చేసుకోవడం ఎంతో అరుదు. అనంతమైన ప్రజాభిమానం, లెక్కకు మిక్కిలిగా ప్రదర్శనలు, తగ్గట్టే పురస్కారాలు, ప్రశంసలు అందుకున్న అంత మహనీయురాలు ఉమాభారతి గారు వసంతవల్లరిలో తమ కథలను ప్రసారం చేయడానికి అనుమతించినందుకు ముందుగా వారికి నా మనఃపూర్వక నమస్సులు. ఇప్పుడు నేను మీకు వినిపించబోతున్నది ఓ ఫ్యాంటసీ, ఓ కల్పిత ఊహా చిత్రం అన్నమాట. ఈ ఫ్యాంటసీ పేరు మానసపుత్రిక, శ్రీ శారదాంబ ప్రియపుత్రిక కథనం. ఫ్యాంటసీ రచన నాట్యభారతి ఉమాభారతి. సరస్వతీ త్వయం దృష్ట్యా వీణా పుస్తకధారిణి హంసవాహ సమాయుక్త విద్యాదానదాయిని.
కరీ మమ.
ఈ చరాచర జగత్తులోని జీవరాశులన్నీ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని కనుసన్నలలో శివుని ఆజ్ఞ మేరకు జీవనాన్ని సాగిస్తున్నాయి. అంతటి బృహత్తర కార్యంలో ప్రతి జీవి యొక్క నుదిటి రాత లిఖిస్తూ నిరవధిక ప్రక్రియలో మునిగి తేలుతూ ఉంటాడు బ్రహ్మ. అతని అర్ధాంగి శారదాంబ తన వంతు సహకార సహాయాలనందిస్తున్న దేవతామూర్తి.
జయతు జయతు జయ జయోస్తు జననీ వాణి వీణా పుస్తకపాణి సకల లోక జనవందిత పంకజ బహురాణి సురుచిరవేణి సురమునిగణ సంసేవిత సుమధుర హాసోజ్వల నయనాశ్రిత పద్మాసన సేవిత నాథ జన సేవిత చరణా భవ భయహరణ సకల లోక జనవందిత పంకజ బహురాణి సురుచిరవేణి.
దైవాంశ సంభూతమైన కళలను, విద్యలను, విజ్ఞాన పరిజ్ఞానాలను అర్హులైన వారికి ఆపాదిస్తూ మానవులని మేధావులుగాను, శాస్త్రజ్ఞులుగాను, పండితులుగాను, సంగీత విద్వాంసులుగాను, నృత్య కళాకోవిదులుగా కూడా రాణించే సామర్థ్యాన్ని ప్రసాదించి పూజ్యురాలవుతున్నది ఆ దేవత.
గారలహరి ఆశ్రిత జన శుభకరి శృంగారలహరి సా రి సని ప సని ప మ గ మ ప గ మ ప సని ప గ మ ప ని సరి సని సని ప మ ప ని ప మ ప మ గ మ రి గ మ రి గ మ ప మ గ మ ప ని సని ప ని ప మ ప మ గ మ గ స స స ని ప ని ని ప మ ప ప మ గ మ మ గ స స స స ని ప ని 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 ప మ ప ప ప మ గ మ మ మ గ స మ గ ప మ ని ప స ని ప మ గ మ ప ని ద ని ప ద ప ప మ గ స ప మ గ స ని ప మ గ స స ని ప మ గ స రి స ని ప మ గ మ ప ని శృంగారలహరి ఆశ్రిత జన శుభకరి శృంగారలహరి.
చతుషష్ఠి కళలను మానవకోటికి అనుగ్రహించే సంగీత రసస్వరూపమైన ఆ శారదాంబ ధవళవర్ణ వస్త్రాలను ధరించి అక్షమాలను వీణను రెండు చేతులలోనూ చేపట్టి చందన చర్చితమైన దేహంతో దర్శనమిచ్చే సరస్వతీదేవికి ముల్లోకాలు నిత్యం నివాళులర్పిస్తుంటాయి.
ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతీ, తృతీయం శారదాదేవి, చతుర్థం హంసవాహనా, పంచమం జగతీ ఖ్యాతం, షష్ఠం వాగీశ్వరీ తథా, కౌమారీ సప్తమం ప్రోక్తం, అష్టమం బ్రహ్మచారిణి, నవమం బుద్ధిధాత్రీ చ దశమం వరదాయిని, ఏకాదశం క్షుద్రఘంటా, ద్వాదశం భువనేశ్వరి.
సృష్టికర్త బ్రహ్మదేవుడు చేపట్టిన నిరవధిక ప్రక్రియలో అర్ధాంగిగా శారదాంబ తన వంతు బాధ్యతని నిర్వర్తిస్తున్న ప్రక్రియలో భాగంగా ఆమె హృదయాన ఓ చిరు కోరికకు, ఓ కమ్మని కలకు బీజం పడింది. తనకీ ఓ కుమార్తె కావాలని, తాను మాతృత్వాన్ని చవిచూసి తల్లిగా సంతృప్తి చెందాలని ఆశించింది. తన పుత్రిక అందచందాలలో, ఆటపాటలలో మేటి అయి, సంగీత నృత్య కళలలో నిష్ణాతురాలై ఈ సృష్టికే వెలుగునిచ్చే ఓ తారలా వెలుగొందాలని మనస్సున ఆకాంక్ష నింపుకుంది శారదాంబ. ఓ చల్లని సాయంత్రపు వేళ తన కోరికను బ్రహ్మదేవునికి విన్నవించుకుంది ఆమె. బ్రహ్మదేవుడు అచ్చరువొందినా అబ్బురపడ్డాడు. చూడుదేవి, బిడ్డ ప్రాపకంలో ఆనందాలతో పాటు కష్టసుఖాలు అసహనాలు ఉంటాయి. బిడ్డకి తనదైన ఆలోచన, నడవడి తప్పక ఉంటాయి. క్రమశిక్షణతో పెంచినా వాగ్వివాదాలు పట్టువిడుపులు తప్పవు సుమా అని శారదాంబకు తెలియచేస్తూ సున్నితంగా హెచ్చరించాడు బ్రహ్మ. ఇరువురి సంకల్పం ఒకటైన వేళ శారదాంబ మానసపుత్రికగా చిన్నారి దేవత మానస పసికందై ఆమె ఒడిలో అవతరించింది. తల్లిదండ్రుల మనస్సులు సంతోషాల సంద్రమే అయ్యాయి. ఓ దివ్యముహూర్తాన తమ ప్రియపుత్రికకు మానస అని నామకరణం చేసి దేవలోకానికి పరిచయం చేశారు శ్రీ శారదాంబ బ్రహ్మదేవులు. వారి ప్రాపకంలో అనునిత్యం బంగారు పాపాయికి ముద్దు మురిపాలు, తప్పటడుగుల బుజ్జాయికి పసిడి మువ్వలు. అద్భుతమైన వన్నె చిన్నెల స్వర్గధామాన పాప ఆడుకునేందుకు నందనవనాలు, గొంతు కలిపేందుకు కొమ్మ కొమ్మకీ కోయిలలు, నేలనంటి జీరాడుతున్నట్టుగా నీలిమేఘాలు, చుట్టూ ఎగసిపడుతున్న జలపాతాలు, ఆనందంగా ఎదుగుతున్న చిన్నారి దేవత. శారదాంబ ప్రియపుత్రిక మనసున అంతా సంతోషమే. ఇంతటి మనోహరమైన వాతావరణంలో ఎదుగుతున్న కుమార్తెకు ఓ గురుకులమే ఏర్పాటు చేశారు బ్రహ్మదేవులు. ప్రపంచం నలుమూలల నుండి సంగీత సాహిత్య నృత్య గురువులు, గణితశాస్త్ర నిపుణులు, వేద పండితులు, మేటి ఉపాధ్యాయులు గురువులుగా కొలువై మానసకి తమ వంతు విజ్ఞానాన్ని శ్రద్ధతో పంచారు. ఆధ్యాత్మిక చింతన, అభినవ శాకుంతలం మొదలుకుని అద్వైత వేదాంతం వరకు మానసికి బోధనలు జరిగాయి. సంగీత నృత్యాలందు అత్యంత ఆసక్తి కనబర్చింది మానస. ఆమెకు రామాయణ భారత భాగవతముల నుండి విభిన్న కథాంశాలందు జిజ్ఞాస కలిగింది. అన్నమయ్య కీర్తనలు, నారాయణ తీర్థుల వారి తరంగాలు, జావళీలు లాంటి నాట్యాంశాలతో పాటు ఆధునిక సంగీత నృత్యాభ్యాసం పట్ల కూడా మక్కువ పెరిగింది. సాక్షాత్తు భగవత్ స్వరూపులైన శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణ పరమాత్ముడు మానవమాతృలుగా పుడమిన సాగించిన జీవనయానం, వారు ఎదుర్కొన్న పరిస్థితులు, మహాపురుషులుగా మానవజాతిని సన్మార్గాన నడిపించిన వైనాలు మానసని ఉత్తేజపరిచి ఆమెలో ఉత్సుకతని నింపాయి. అంతేకాదు, శ్రీకృష్ణుని కొనియాడుతూ సాగే సంగీతమన్నా నృత్యాలన్నా ప్రత్యేక అభిమానంతో అభ్యసించి పాడుతూ నాట్యమాడుతూ ఉండేది.
రారా స్వామి రారా, యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా, రత్నాకర సమగంభీర స్వామి రారా, శతకోటి మన్మథకార స్వామి రారా, భాసుర భుజ బల రణచోర స్వామి రారా, నారీ జనమానస చోర నారీ జనమానస చోర స్వామి రారా, మహమేరు సమానాధీర మహమేరు సమానాధీర స్వామి రారా, పరరాజ శత్రు సంహార నను కరుణ చూచుటకు వేళర నన్నేలు కోర తారకాధీశ్వరా. ఆ.
నిజానికి భూమండలం మానసికి ఓ అద్భుతమైన అద్వితీయమైన ప్రపంచంగా తోచింది. ఎప్పటికైనా తాను భూలోకాన్ని సందర్శించాలని, ఆ సౌందర్యాన్ని తిలకించి ఆ పరిసరాలలో విహరించి ఆనందించాలని ఆమె మనసున బలమైన కోరిక నాటుకుంది. వయస్సుతో పాటు ఆమెలో భూలోక సందర్శన ఆకాంక్ష కూడా పెరిగింది. పదహారు వసంతాల ప్రయాణ ముగ్ధ మనోహరమైన రూపంతో, విద్యలలో పరిపక్వత చెందిన మేధస్సుతో, లలిత కళలందు నిష్ణాతురాలై తల్లిదండ్రులకి ఎనలేని సంతోషాన్ని కలిగించింది నవయవ్వని మానస. అభిమానం, ఆత్మీయతలతో అందరి హృదయాలనే చూరగొన్నది ఆ చిన్నారి దేవత మానస. ఆమె మనస్సులో భూలోకానికి వెళ్లాలన్న కోరిక ఇక ఆమెని నిలవనీయక పరవళ్లు తొక్కనారంభించింది. అదే ఆలోచనలో రేయింబవళ్లు గడపసాగింది. తన భూలోక పర్యటన కల ఎప్పుడు నిజమవునోనని ఎదురుచూడసాగింది మానస. అలా ఓ రెండేళ్లు గడిచాయి. మానస పద్దెనిమిదవ పుట్టినరోజు వేడుకల సంబరాలు అంబరాన్నంటాయి. ఎందరెందరో అతిథులు ముల్లోకాల నుండి విచ్చేశారు. నిత్య వేద పఠనంతో పాటు కనుల విందుగా సంగీత నృత్యాల సంబరాలు వెల్లివిరిశాయి. వేడుకలలో ఆఖరి ఘట్టంగా మానసపై బహుమానాల జల్లులు కురిపించి దీవెనలందించారు అతిథి మహాశయులు. మానస తల్లిదండ్రులకు పాదాభివందనం గావించి, అమ్మా, నాన్నగారు, మీ పుత్రికనయ్యే భాగ్యం నా జన్మకి ఓ దివ్యవరమే. మీ ప్రాపకంలో నేను నేర్వని విద్యగాని, అభ్యసించని కళగాని, తెలుసుకోని విషయ విశేషాలుగాని లేవు. నాకు లభించిన ఈ పరిజ్ఞానంతో ప్రపంచాన్ని శోధించాలని, వీక్షించాలని, ఇంకెన్నో వింతలు విశేషాలు స్వయంగా కనుగొనాలని, అందుకుగాను భూలోక పర్యటన చేయాలని నా కోరిక. అనుమతించమని మీకు నా విజ్ఞప్తి అంటూ బ్రహ్మ శారదాంబల ఎదుట చేతులు జోడించింది తనయ మానస. నా చదువులు ముగించి అన్నిటా ఉత్తీర్ణురాలినయ్యాను. మీరు అనుమతించిన వెంటనే నేను భూలోకానికి బయలుదేరుతాను అని మానస తల్లిదండ్రుల ముందు భక్తితో మోకరిల్లింది. వ్యాకులతతో మదనపడుతున్న సరస్వతీదేవిని గమనించిన బ్రహ్మదేవుడు, ఈరోజు వస్తుందని, మన పుత్రిక లోగిలివీడి విశాల ప్రపంచంలో అడుగిడుతుందని ఊహించినదే కదా, మరి దిగులు పడక మానసిని దీవించుదాం అన్నాడు అర్ధాంగితో. మానసిని ఆశీర్వదించి ఆమె పర్యటనకి ముహూర్తం పెట్టించారు తల్లిదండ్రులు. చిన్నతనంలో మానస ఆటపాటలు, ముద్దుముచ్చట్లని జ్ఞాపకం చేసుకుంటూ గడపసాగింది తల్లి శారదాంబ. మానస భూలోక పర్యటనకి బయలుదేరే రోజు రానే వచ్చింది. మానస లోగిలి వీడి బయట ప్రపంచానికి అడుగిడబోతున్న తరుణాన ప్రకృతికి, సూర్యచంద్రులకి, పంచభూతాలకి తన బిడ్డ ఎంతటి అపురూపమైనదో తెలియచెప్పింది ఆ తల్లి శారదాంబ. కుమార్తె పట్ల ఆమె ప్రేమని, బాధ్యతని ఇలా వెలిబుచ్చింది.
పసిడి తల్లి మా మానస ఆ నునులేత చెక్కిళ్లకు అమ్మ ముద్దు మురిపాలు తప్ప తాకలేదు కన్నీటి వెచ్చదనం. చిట్టి పావడ కట్టి నడియాడినట్టి చిట్టిది నేడు జలతారు ఓణీల అందాల యువరాణి. నాటి బోసినోటి కేరింతలు నేడు చిలిపి నవ్వుల సంగీతాలు. ఉప్పెనలాగని ఆమె పలుకులు మత్త కోయిలల కుహూరాలు. నీలి కన్నుల మెరుపులు చిరునవ్వు జోడై అద్దాల చెక్కిళ్లపై చిందులాడే చూడు. వెతలెరుగని కనుదోయి తమ్మిరేకుల పోలి సొగసు చూపులు చిందించే చూడు. తరలిపోయే ఆ పసితనం పొంగై వచ్చే యవ్వనం పరుగులెట్టునిగా సోయగం ఎగసిపోవును ఆమె ఆశలు గగనమంటును ఆమె తలపులు పొరలిపోవును ఆమె కలలు. సహకరించి చేయూతనిచ్చి సంతసించి సంతసమును పంచి ఆమెను ఎదగనిచ్చి హాయిగా ఒదగనిద్దా.
ఇలా ఆ తల్లి శారదాంబ మానసపై కోటి దీవెనలు కురిపించింది. మానస తన పర్యటన గురించి తెలియచెప్పిన పిదప తన బిడ్డని కరుణతో చూడమని, అలసి సొలసినప్పుడు సేద తీర్చమని పుడమి తల్లిని వేడుకొంది. మానస నాట్యాలు నయగారాలు కూడా పరవశంతో తిలకించమని కోరుకుంది. తనయ భూలోకానికి పయనమైన సమయాన ప్రకృతికి సరస్వతీదేవి విన్నపాలు.
చిలుక కులుకుల కొలికి మా ముద్దు గుమ్మ, ముత్యాలు చిందు నగవులతో, కుశలమడుగుచున్న కన్నులతో, అందియలు గల్లు గల్లు మన ఆడుతూ పాడుతూ కదిలేను మానస. అల్లంత దూరాన ఆగి తిలకించుమా, పసిడి తల్లి అది ప్రేమతో చూడుమా. నింగి నేల వెండి మప్పులారా, నీటి కెరటాల దాగున్న చిరుచేపలారా, మృదువుగా లాలించి దయతోను దీవించి ఆమె దారులలో వెలుగులే నింపుమా, ఆమె దారులలో వెలుగులే నింపుమా, ఆమె దారులలో వెలుగులే నింపుమా, ఆమె దారులలో వెలుగులే నింపుమా.
ఇలా వేడుకున్న శారదాంబకి తప్పక ఆదరిస్తామని వారంతా వాగ్దానం చేశారు. మానస పర్యటన మొదలై ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా సాగుతోంది. నునులేగ దూడలు, వయ్యారాల గొల్లభామలు, రంగుల హరివిల్లులు, పారే సెలయేరులు, పురివిప్పిన నెమళ్ళు, పంచవన్నెల చిలుకలు, ఒకటేమిటి ప్రకృతిలోని ప్రతి సవ్వడితోనూ ప్రతి కదలికతోనూ మమేకమై నాట్యమాడింది, పాటపాడింది, మైమరచి పులకించిపోయింది మానస. మానసకి తన స్నేహితురాళ్లకి అన్నింటా అన్నివేళలా ఓ వేడుకలా సాగింది భూలోక పర్యటన. అలా ఆమె పయనం సాగుతూనే ఉంది. వసంతవల్లరిలో నాట్యభారతి ఉమాభారతి గారు ఊహించి రాసిన ఓ కాల్పనిక కథ ఫ్యాంటసీ మానసపుత్రి విన్నారు.
వసంతవల్లరిలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, వసంతవల్లరికి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవ మరి. Thank you.
Vasanthavallari, where yours also see.
వసంతవల్లరి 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 వసంతకాలమరుదెంచెనహో వసంతకాలమరుదెంచెనహో వసంతలక్ష్మియే కథలనాలపించగా వసంతలక్ష్మియే కథలనాలపించగా వసంతకాలమరుదెంచెనహో వసంతకాలమరుదెంచెనహో వసంతవల్లరి వసంతవల్లరి వసంతవల్లరి.